ఏంటి బావా ఎప్పుడు చూసినా సెల్లు పట్టుకునే కూర్చుంటావు, కొద్దిసేపు నాతో మాట్లాడచ్చు కదా.
చెప్పు ఏంటో.
ఈ నెల చిట్టి మనకే వెళ్ళింది కదా,
ఉమ్, వచ్చిందిగా.
దసరాకు నెక్లెస్ వేయించుకుందాం అనుకుంటాను బావా. స్వాతి వచ్చినట్టుంది.
తేజ, ఇద్దరు కూర్చుండి మంచిగా ముచ్చట్లు పెడుతుంటే డిస్టర్బ్ చేసిందానే?
ఛీ, ఏం డిస్టర్బ్ చేయలేదే, రాను. ఏంటో ఇట్లా మా ఇల్లు ఇన్ని రోజులకు గుర్తుకొచ్చింది.
అదేం లేదే, చిన్న పనుండి వచ్చిన.
పనా? ఏం పని?
అంటే అడగాలో వద్దో అర్థం కావట్లేదు. అన్నయ్యతోనే చిన్న పని ఉంది.
చెప్పురా ఏంటిది?
అన్నయ్య, మేము ఇల్లు కట్టుకునే విషయం తెలిసిందే కదా మీకు?
ఆ, తెలుసురా నాకు.
ఏం లేదన్నయ్య, అంతా కంప్లీట్ అయింది. ఒక రెండు లక్షలు అర్జెంటుగా అవసరం పడింది అన్నయ్య. మీరేమన్నా సర్దుబాటు చేస్తారేమోనని వచ్చాను. మీ దగ్గర లేకపోతే ఎవరినైనా అడిగిచ్చినా పర్లేదు, కాకపోతే ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా ఇచ్చుకోలేను అన్నయ్య. ఒక రెండు మూడు నెలల్లో ఇచ్చేస్తాను.
సరేరా, ఇల్లు కోసం అంటున్నావు కదా, నేను ఏ విషయమైనా నీకు రేపు చెప్తా, సరేనా?
సరే అన్నయ్య, ఈ చిన్న హెల్ప్ చేసి పెట్టండి. సరేని తేజ, వెళ్ళొస్తానే.
పోయి రావే. ఏమనుకుంటాను బావా?
ఏంటన్నయ్య ఇంకా షాప్కి వెళ్ళలేదా?
ఆ, రెడీ అయినరా, వెళ్తున్నా ఇప్పుడే.
అయితే నేను కరెక్ట్ టైంకి వచ్చిన అనమాట. నీతో కొంచెం పని పడ్డదన్నయ్య.
రా సిరి. ఏంటే సిరి అన్నయ్యతో పని పడ్డదన్నావు?
ఏం లేదన్నయ్య, కారు కొనాలనుకుంటున్నా, ఒక రెండు లక్షలు అయితే తక్కువ పడ్డాయి. నీ దగ్గర లేకున్నా కానీ వేరే వాళ్ళ దగ్గర ఇప్పి, ఎంత ఇంట్రెస్ట్ అయినా మంచిదే కట్టేస్తా. నాకైతే ఇంటి ముందు అయితే కారు ఉండాలన్నయ్య.
సరేరా, ఇప్పుడైతే ప్రజెంట్ నా దగ్గర లేవు. నేను ఎవరైనా అడిగి చూస్తా, వాళ్ళకి ఇటు ఇస్తా అంటే నీకు చెప్తా.
సరే అన్నయ్య, నేను వెళ్ళొస్తా. ఇంట్రెస్ట్ ఎంతైనా మంచిదే, నాకైతే ఖచ్చితంగా కావాలి.
ఏంటి బావా డబ్బులు లేవంటాను?
అసలు నువ్వేమనుకుంటాను?
ఏమనుకున్నాడు ఏమున్నది, సిరికి డబ్బులు ఇద్దామనుకుంటానా, ఎంత ఇంట్రెస్ట్ అయినా పెడతా అంటాంది.
స్వాత అడిగిందంటే ఒక పద్ధతి ఉన్నది. ఎందుకోసం అడుగుతుంది? ఇల్లు కట్టుకునేందుకు అడుగుతుంది. మళ్ళీ ఇంట్రెస్ట్కు భయపడుతుంది చూడు. ఇంట్రెస్ట్కు భయపడ్డ వాళ్ళ దగ్గర నుంచి అసలు మనకు ఖచ్చితంగా వస్తుంది. అదే సీరే ఎందుకు అడుగుతుంది? కారు కొనేందుకు అడుగుతుంది. మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఆడంబరాలకు కూడా అవసరమా అని. మళ్ళీ ఇంట్రెస్ట్ ఎంతైనా మంచిది అంటుంది. ఇసొంటి వాళ్ళు ఏం చేస్తారే, ఒక నెలలో రెండు నెలలో మంచిగా ఇస్తారు. మూడో నెలలో నువ్వు అసలు అడిగినావు అనుకో, నీ ఫ్రెండ్షిప్ అక్కడ వరకే కట్ అయిపోతుంది.
అమ్మో నువ్వు చెప్పింది నిజమే బావా, వడ్డీకి ఆశపడ్డా కానీ అసలుకే ఎసరత్తది అనుకోలే, మళ్ళీ ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది. స్వాతికే ఇద్దాం, ఎందుకంటే ఇల్లు కట్టుకునేటోళ్ళకి హెల్ప్ చేస్తే మనకు కూడా ఏదో రకంగా మంచి జరుగుద్ది.